Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips and tricks అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఇందులో ఏ టిప్ అయితే యూస్ఫుల్ అనిపిస్తుందో ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rekhasri Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం జనరల్గా ఇలాంటి స్టీల్ బాటిల్స్ అలాగే ప్లాస్టిక్ బాటిల్స్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, అవి కొన్నాళ్ళకి ఎంత కడిగినా కూడా అందులో నుంచి బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంటుంది కదా. అలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నార్మల్గా నిమ్మకాయలు అయితే యూజ్ చేస్తుంటాం, ఆ తొక్కులను అయితే పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా బాటిల్స్ క్లీనింగ్ అయితే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అందులోకి ఒక రెండు బద్దలు వేసుకుంటున్నాను యూజ్ చేసిన తొక్కలు. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీనికి క్లోజ్ చేసేసి బాగా షేక్ చేయాలన్నమాట. ఈ విధంగా బాగా షేక్ చేశారనుకోండి, ఇందులో నుంచి బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా బాగా షేక్ చేసేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక నిమ్మకాయ తొక్క తీసుకుని ఈ విధంగా పైన కూడా రుద్దేసేయండి, చాలా చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. ఇలా రుద్దిన తర్వాత క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అయిందో, ఎంత షైనింగ్గా కూడా ఉంది కదా. ఇప్పుడు కడిగాక ఇలా టర్న్ చేసి పెట్టేసేయండి. అందులో ఉన్న వాటర్ అంతా పోయాక ఇది కొంచెం డ్రై అయిన తర్వాత రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం నార్మల్గా నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటుంటాం కదా నెయిల్స్కి. నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి వెల్లిపాయలు అలాంటివి వలుచుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒలుచుకునేటప్పుడు నెయిల్ పాలిష్ అనేది పోతుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ పోతుందనే టెన్షన్ అనేది ఉండదు. నార్మల్గా సిరప్కున్న క్యాప్స్ తీసుకోండి, అవి కొంచెం షార్ప్ ఉంటాయి కాబట్టి ఇలా వలవడానికి అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక రెండు సార్లు ఇలా అన్నారనుకోండి, ఒక పాయ మొత్తం చాలా ఈజీగా తీసేసేయచ్చు అనమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా వలుచుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఈజీ వే కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసేయండి. పెట్టేసే విధంగా చాక్తో కొంచెం ఇలా మధ్యలో కట్ చేసుకున్నారనుకోండి, ఈ విధంగా ఒలిచేసుకోవచ్చు అనమాట చాలా ఈజీగా. ఈ ట్రిక్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, కిచెన్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మనం వంట చేసిన తర్వాత ఇలా తీసి తీసి అక్కడ కొద్దిగా ఆయిల్ మరకల్లాగా అలాగే మరకల్లాగా ఉండిపోతాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా ఫేస్కి యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, కొద్దిగా వేసేసేయండి. వేసేసిన తర్వాత క్లాత్కి కొంచెం తడి చేసేసి ఇలా రుద్దారనుకోండి, చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇందులో ఉన్న ఆయిల్ మరకలు అనేవి చాలా చక్కగా పోతాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్లీన్ అయ్యిందో. ఈ టిప్ను కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే గోడ పక్కన ఎక్కడైనా ఒక్కోసారి చీమలు అనేవి పాకుతూ ఉంటాయి కదా, ఇలా పాకుతున్నప్పుడు ఆ ప్లేస్లో కొద్దిగా పౌడర్ వేసుకోండి, చీమలు అనేవి పోతాయి అన్నమాట. ఇక్కడైతే చీమలు లేవు, కాకపోతే వీడియో కోసం చూపిస్తున్నాను అంతే. ఈ విధంగా పౌడర్ వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, ఇప్పుడు స్టవ్ కింద ఒక ప్లేట్ అయితే పెట్టుకోండి. ఎక్కడైతే బర్నర్ ఉంటుందో బర్నర్ కింద కరెక్ట్గా పెట్టేసుకోవాలి ప్లేట్. ఇలా పెట్టుకున్న తర్వాత పైన ఒక నాలుగు లవంగాలు వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి పెట్టుకోండి. నేనైతే ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసిన తర్వాత అవి బాగా మండడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా మండి కొంచెం బొగ్గులాగా అవుతాయి కదా, అవి చిట్లిపోతాయి. అందుకని చెప్పేసి నేను అడుగున ప్లేట్ పెట్టుకోమని చెప్పాను. ఇన్ కేస్ కింద పడినా కూడా అందులో ప్లేట్లోకి పడిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక రెండు వెల్లుల్లిని ఒలుచుకుని ఆ తర్వాత ఈ విధంగా ఫోర్ స్పూన్కి గుచ్చేసి అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యి ఇలా కొంచెం నల్లగా అవుతాయి కదా, అంతవరకు బాగా కాల్చుకోవాలి. సో ఈ విధంగా బాగా కాల్చుకొని తీసుకోండి. ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు స్టవ్ కింద ఒక ప్లేట్ అయితే పెట్టాం కదా, తీసేసుకోండి. చూసారా, ఇవన్నీ కూడా చిట్లి ప్లేట్లోకి పడ్డాయి. ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే ఒక రోట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవడం వల్ల ఇది కొంచెం పౌడర్ లాగా వస్తుంది. వచ్చాక ఇప్పుడు ఇందులోకి కాల్చుకున్న వెల్లుల్లి కూడా ఉంది కదా, ఆ వెల్లుల్లిని కూడా వేసేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. సో ఈ విధంగా దంచుకుని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని టూత్ పేస్ట్, మీ ఇంట్లో ఏ టూత్ పేస్ట్ అయితే యూజ్ చేస్తారో ఆ టూత్ పేస్ట్ వేసుకోండి. నేనైతే డాబర్ రెడ్ యూజ్ చేస్తున్నాం, అదే వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేత్తో కానీ లేదా ఒక స్పూన్తో కానీ మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, కొంతమందికి నోరు అనేది వాసన వస్తుంది, అదొక రకమైన దుర్వాసన వస్తుంది. అలాగే కొంతమందికి గారపళ్ళు, అలాగే ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఈ గారపళ్ళు అనేవి చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇలా టూత్ బ్రష్కి పెట్టేసుకుని వారానికి ఒక మూడు సార్లైనా ఇలా ఒక నెల పాటు క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఆ గారపళ్ళు అనేవి ఎల్లోయిష్ అనేది ఎల్లోయిష్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా షాంపూ వేసుకోండి. ఏ షాంపూ అయినా పర్లేదు, కొద్దిగా వేసేసుకోండి. షాంపూ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఒక్కోసారి ఆయిల్ మరకలు అనేవి ఎక్కువ పడుతూ ఉంటాయి కదా గ్యాస్ మీద, చూసారా ఎంత ఎట్లా పడ్డాయో. ఇలాంటప్పుడు అంటే ఆయిల్ ఎక్కువ పడినప్పుడు కొంచెం పాలు అలాంటివి ఏమైనా పొంగిపోయినప్పుడు ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట ఈ సొల్యూషను. సో ఈ విధంగా పై పైన ఇలా రుద్దినా చాలు, చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇందులో బేకింగ్ సోడా వేసాం కదా, మురికిని పోగొట్టడంలో ఇది ఫస్ట్ ఉంటుందన్నమాట. చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇలాగా స్టవ్ అలాగే స్టవ్ పక్కన ఉన్న టైల్స్ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా రుద్దిన తర్వాత ఒక క్లాత్తో బాగా తుడిచేసుకోండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్గా ఉన్న క్లాత్తో టిష్యూ లాగా ఉంటుంది కదా, అలాంటిదంతా ఈ విధంగా తుడిచారనుకోండి చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఇది ఏంటంటే డీప్ క్లీనింగ్తో అవసరం ఉండదు. ఎప్పుడు కొంచెం ఇలా ఆయిల్ మరకలు పడతాయి, ఆ టైంలో ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది దీనికనే కాదు, ఎప్పుడైనా కొంచెం ఆయిలీగా ఉంటాయి కదా సామాన్లు కూడా, అలాంటప్పుడు కూడా ఇది కొంచెం వేయంగానే చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా తక్కువ తీసుకున్నా కూడా ఎక్కువ సామాన్లు అయితే కడిగేసుకోవచ్చు. జిడ్డు అనేది చాలా చక్కగా పోతుంది. సో ఈ విధంగా అన్నీ కడిగేసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా షింక్ను కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
ఎంత జిడ్డుగా ఉన్నా లేదా మరకలుగా ఉన్నా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. కొంచెం తీసుకున్నా కూడా చాలా చక్కగా క్లీన్ అవుతుంది. చూపిస్తున్నాను చూడండి, నేను తీసుకునేది కొద్దిగా అన్ని సామాన్లు అలాగే విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అదేవిధంగా దీనికైతే నేను ఇలాంటి కప్ అయితే యూజ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇలాంటిది మనం యూజ్ చేస్తుంటాం కదా షింకులు, అది కొంచెం నీళ్ళు పడంగానే స్టోర్ అయిపోతాయి, అంటే అన్నీ కూడా లోపలికి పోవు కదా, అది స్టోరేజ్ అయ్యి అలాగే ఉండిపోతాయి. అందుకని చెప్పేసి ఇది వేసుకుంటున్నాను. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట, ఒక ట్వంటీ రూపీస్. దీనికి అన్నం మెతుకులు కానీ ఏమన్నా పడినా కూడా అందులో పడతాయి కదా, దీన్ని తీసేసుకుని డస్ట్ డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి ఇది చక్కగా వర్కౌట్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది, కంపల్సరీ ట్రై చేయండి దీన్ని అయితే. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు అన్నం గంజి తీసుకున్నాను. అన్నం వండుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నారనుకోండి, అది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఇలా వంచుకుంటే ఈ విధంగా కొద్దిగా గంజి అయితే వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు అన్నం గంజి తీసుకున్నాను. తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక ఒక ప్యాకెట్ అంతా బ్రూ పౌడర్ వేసుకుంటున్నాను, ఇన్స్టెంట్ కాఫీ పౌడరు ఒక ప్యాక్ అంతా వేసుకుంటున్నాను అనమాట. ఈ ప్యాకెట్ అంతా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక షాంపూ మొత్తం వేసుకుంటున్నాను. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తున్నారో ఆ షాంపూను వేసేసుకోండి. నేనైతే క్లినిక్ ప్లస్ ఒకటి మొత్తం వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఇది ఒక మంచి పవర్ఫుల్ రెమెడీగా పనిచేస్తుంది అనమాట. మనం హెడ్ బాత్ చేసుకునేటప్పుడు వారానికి ఒక రెండు సార్లు అయితే చేసుకుంటుంటాం కదా, మినిమం ఒక వన్ మంత్ ఇలా వాడి చూడండి. హెడ్ బాత్ చేసేటప్పుడు కొద్దిగా ఇందులో వాటర్ మిక్స్ చేసేసుకుని మనం షాంపూ ఏ విధంగా అయితే యూజ్ చేస్తామో ఆ విధంగా యూజ్ చేసుకోవాలన్నమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. నార్మల్గా ఈ అన్నం గంజి అనేది, రైస్ అనేది స్కిన్ కేర్ కానీ లేదా హెయిర్ కానీ చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. జపనీస్ కానీ కొరియన్స్ వాళ్ళు కానీ చాలా బాగా యూజ్ చేసుకుంటారు. అలాగే పాతకాలం వాళ్ళు కూడా దీన్ని బాగా యూజ్ చేసుకునే వాళ్ళు అన్నం గంజి అన్నం గంజిని తాగడానికైనా లేదా హెయిర్కైనా. దీన్ని యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ ఫాల్ తగ్గి అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా చక్కగా గ్రోత్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఇది ఒక మంచి కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. హెయిర్ అనేది సిల్కీగా ఆ తర్వాత సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మినిమం ఇది కూడా ఒక ట్వంటీ వన్ డేస్ ఇలా ట్రై చేసి చూడండి, ఆ డిఫరెన్స్ అనేది చాలా చక్కగా తెలుస్తుందన్నమాట. ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rekhasri foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.